నమస్తే friends, welcome back to Amma chetti kammadhanam. ఈరోజు రెసిపీ వచ్చేసి టమోటో పచ్చిమిర్చి పచ్చడి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇప్పుడైతే రెసిపీ చేసే విధానం చూసుకుందాం. టమోటో పచ్చిమిర్చి పచ్చడి చేయడం కోసం టమోటాలను తీసుకోవాలి. అలాగే కారానికి తగినన్ని పచ్చిమిర్చి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. కొన్ని మెంతులు వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలో కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ మిరపకాయలని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, మిరపకాయలు అయితే ఫ్రై అయిపోయి ఇలా ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న టమోటాలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ టమోటో పచ్చిమిరపకాయ పచ్చడి సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. అందరికీ వచ్చే ఉంటుంది, రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ రెసిపీ చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి ఇలా మూత పెట్టుకుని ఆ తర్వాత ఒక పక్క ఫ్రై అయిన తర్వాత మరో పక్క కూడా ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ జాలర్ తీసుకుని ఫ్రై చేసుకున్న ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులని వేసుకోవాలి. టేస్ట్కి తగినంత కళ్ళుప్పు వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, టమోటా ముక్కలను కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే ఇవి కూడా ప్లేట్లో తీసేసుకోవాలి. ఇవన్నీ ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడైతే కొద్దిగా చింతపండు వేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న టమోటాలను కూడా వేసుకోవాలి.
ఇప్పుడైతే ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా చేసుకోవాలి. మనం రోట్లో రుబ్బుకున్న పచ్చళ్ళ చేసుకోవాలి. ఇలా మనం బాగా మెత్తగా కాకుండా ఇలా బరక బరకగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. దంచిన వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొన్ని ఆవాలు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుని ఈ తాలింపునంతా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటో పచ్చిమిర్చి పచ్చడి వేసుకుని రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా tomato pachamichi pachadi రెడీ. మా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే Amma chetti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.